నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. దళితులైన మాదిగల అనుభవంతో ఉన్న భూమిని కబ్జా చేసిన అగ్రవర్ణాలకు చెందిన భూ కబ్జాదారులు గత ప్రభుత్వ హయాంలో దళితులపై దౌర్జన్యం చేసి వారి అనుభవంలో ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన గాలివీటి వీరనాగిరెడ్డి. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం మట్టి గ్రామం కొత్తపల్లి దళితుల వాడలో సర్వే నెంబర్ రెండు వేల రెండు వందల ఇరవై ఐదు బై ఒకటిలోని మూడు ఎకరాల మాదిగల అనుభవంలో ఉన్న ప్రభుత్వ భూమిని వీరబల్లి మండలానికి చెందిన గాలివీటి వీర నాగిరెడ్డి గత ప్రభుత్వ హయాంలో కబ్జా చేసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని సర్వే నెంబర్ పదిహేను వందల పదహారులో మా పేరులో ఉన్న ముప్పై తొమ్మిది సెంట్లు భూమిని కూడా కబ్జా చేసి మాపై దౌర్జన్యం చేస్తున్నాడని, బ్రిటిష్ కాలం నుండి మా పెద్దల అనుభవంలో ఉన్న భూమిని అగ్రవర్ణాలకు చెందిన వీరనాగిరెడ్డి, చిన్నారెడ్డి, పెద్దారెడ్డి కబ్జా చేశారని, గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వ కార్యాలయాలు చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా మాకు న్యాయం జరగలేదని గతంలో కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లామని ఆయన స్పందించి ఇక మండల ఎంఆర్ఓ గారికి చెప్పగా ఎంఆర్ఓ గారు మా సమస్యపై స్పందించకుండా ఈ రోజు చూద్దాం రేపు చూద్దాం అంటూ ఇక ముఖం చాటేస్తూ మాకు అన్యాయం చేస్తున్నారని, గతంలో మా అనుభవంలో ఉన్న భూములో మేము మామిడి చెట్లను సాగు చేసుకుంటూ ఉండగా ఇక వీరనాగిరెడ్డి వారి అనుచరులు మా మామిడి చెట్లను నరికివేశారని పోలీసులకు ఫిర్యాదు చేసినా స్పందించలేదని, న్యాయం చేయవలసిన ప్రభుత్వ అధికారులే మాకు అన్యాయం చేస్తున్నారని, దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి మా భూమిని కబ్జా చేసి మాపై దౌర్జన్యం చేస్తున్న వీరనాగిరెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకొని మా భూమిని మాకు కేటాయించవలసిందిగా వేడుకుంటున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం సార్, నా పేరు వచ్చేసి రమేష్. మాది వీరబల్లి మండలం తాడుగుంటపల్లి పంచాయతీ, మట్లి గ్రామము. తాడుగుంటపల్లి పంచాయతీలో అర్జునవాడకు చెందినవాని, ఒక దళిత కులా కులానికి చెందినవారిని నేను. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ భూమిలో మేము అనుభవంలో ఉన్నాము. మామిడి చెట్లను, అల్లనేడు చెట్లను సాగుబడి చేసుకుంటున్నాము. కానీ మాకు తెలియకుండా అగ్రకులాల వాళ్ళు అనేవారు ఈ బౌ ఈ భూమిని దౌర్జన్యంగా ఆన్లైన్ చేసుకున్నారు. ఎన్నోసార్లు మేము కలెక్టర్కు కలెక్టర్కి ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు అందరికి కూడా సార్ మాకు న్యాయం జరిపించమని చెప్పి రెండు వేల ఇరవై మూడులో కూడా అసెస్ కమిటీ వచ్చినప్పుడు కూడా మేము ప్రతి ఒక్కరికి పోయి కాళ్ళు కాళ్ళను కూడా పెట్టుకొని మేము సహకరించండి సార్ అని దండాలు పెట్టినాము. అయినా మాకు ఎవరు పట్టించుకోలేదు పట్టించుకోలేదు. ప్రతి ఒక్క మా మామిడి చెట్లు నరికేసినారు సార్ అని చెప్పి కూడా వీరబల్లి మండలానికి పోయి మేము మొరపెట్టుకోవడం కూడా జరిగింది. ఇక్కడన్నీ ప్రతి ఒక్క ఫోటో కానీ ప్రతి ఒక్క వీడియోలు కానీ అన్నీ మా దగ్గర ఉన్నది, చూడండి కావాలన్నా కూడా. మా మామిడి చెట్లు నరికినట్టు కూడా చెప్పినాము, కానీ ఎవరూ న్యాయం చేయలేదు. దయచేసి అధికారులు వారు అనేవాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరు పేరున తలుచుకుంటున్నాం. మాకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
ఎవరు మీ భూమి కబ్జా చేసిన ఆయన పేరు ఏం పేరుయా?
మా భూమి కబ్జా ఇచ్చిన అసలు వాళ్ళు మా ఊరు వాళ్ళే అనేవాళ్ళే కాదు. ఆయన గాలి గాలివీటి లక్ష్మీప్రియ అనే ఆయన వీరనాగిరెడ్డి అంట. ఆ వీరనాగిరెడ్డి వాళ్ళ పేరు మీద ఆన్లైన్ వస్తుంది ఈ భూమి. అయ్యా ఎంఆర్ఓ ఎంఆర్ఓకు విఆర్ఓకు అయ్యా వాళ్ళు మా ఊరికి చెందినవారు కాదు, వాళ్ళకి ఈ భూమి ఎట్టొచ్చిందో కూడా మాకు తెలియదు, విచారించండి, మా భూమిలో మాకు న్యాయం చేయండి అని పలుమార్లు కూడా నేను మొన్న కూడా బి కలెక్టర్ గారికి బి ఇచ్చినాము. మీరేమన్నా మాట్లాడితే మీ దగ్గర ఏముంటే అది తీసుకురామంటున్నారు. సార్ మేము చేస్తూనే సాగుబడి చేసుకుంటున్నాం, మేము కూలి చేసుకుంటే కుండగలాలి, ఈ భూమిని నమ్ముకొని ఉంటున్నాం నమ్ముకుంటాం సార్, మాకు పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి సర్వేర్లకు చెప్పినాము, ఎంఆర్ఓలకు చెప్పినాము, ప్రతి ఒక్కరికి కాళ్ళు మొక్కంది ఒకటి మా బిడ్డలము అందరము కూడా దగ్గర దగ్గర పోయేసి చెప్పుకున్నాము. ప్రతి ఒక్క దగ్గరికి పోయినాము, కానీ మాకు ఎటువంటి న్యాయం అనేది జరగలేదు. దయచేసి సార్ ఇప్పటికైనా మాకు మా పొలాన్ని చూసి మీరు దగ్గరకు వచ్చి మాకు కొలతలు వేసి మా పేరు మీద మాకేమన్నా హక్కు కల్పించాలని కోరుకుంటున్నాము సార్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్నారు దీనిపైన?
సార్ సార్ దాదాపు లేదంటే పంతొమ్మిది వందల డెబ్బైలో నుంచి మా మా తాతగారు కాడి నుంచి కూడా మేము సాగుబడిలో ఉన్నాం. కానీ మా తాతగారు మాకు స్వామిత లేదు. అయ్యా పట్టా పేపర్లు ఎలా చేసుకోవాలో అలా అప్లికేషన్లో పెట్టుకోవాలో మాకు తెలియని విషయం. ఇక్కడ ఏం జరుగుతున్నదంటే పక్కన భూములు వాళ్ళు ఉంటారు కదా, పక్కన భూములు ఉండేసి వాళ్ళు మా భూములకు పట్టాలు ఉన్నాయి, ఆ భూమి కింద ఉండేది నాదిరా అని చెప్పేసి దౌర్జన్యం అనేది చేయడం జరుగుతుంది. వాళ్ళకనేది పలుకుబడి ఉండడం వల్ల వాళ్ళు పట్టాలు దొంగ పట్టాలు దొంగ ఆన్లైన్ చేస్తున్నారు. మేము అక్కడికి పోయేసి మండలం ఆఫీస్లో పోతే బాబు ఇది రికార్డు ప్రకారంగా పట్టా అయిపోయింది అంటున్నారు. సార్ పట్టాలు ఎక్కడ చేస్తారో కూడా మాకు తెలియని విషయంలో మేమున్నాము. కూలి చేసుకుంటే కానీ కుండగలాలా, లేకపోతే అట్టా విషయాలలో పోయేసి కలెక్టర్లకు పోయి అర్జీలు ఇస్తాము, ఇళ్ళకి పోయి అర్జీలు ఇస్తాం. కనీసం మేము వస్తామంటున్నారు. కానీ నిన్న స్పందనగా పెడితే ఏం చెప్పారు తెలిసిన, బాబు నీకు టైం ఉండాలి బాబు చేస్తాం. ఎప్పుడు సార్ చేసేది? వాళ్ళు పట్టాలు చేసుకుంటా పోతూనే ఉన్నారు. మాకు పట్టాలు వచ్చేది ఎప్పుడు? వాళ్ళు పట్టాలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు, మేము తిరుగుతూనే ఉంది. మా మాకెవరు సార్ న్యాయం చేసేది?
ఎవరు టైం ఉందని చెప్పింది ఎవరు?
సార్ విఆర్ఓ సార్ గారు చెప్తున్నారు మీకు టైం ఉండాలి కదా అర్జీలలో. నాకు తెలియదు కదా, ప్రతి ఒక్క సోమవారం కలెక్టర్ ఆఫీసులో అర్జీ పెట్టుకుంటాం, మాకైతే న్యాయం జరుగుతుందని. కలెక్టర్ కాడికి పోతే ఆయనేమో వెంటనే వాళ్ళకి స్పందించండి, వాళ్ళకి న్యాయం చేయండి అంటారు. ఇక్కడ ఉండేటోళ్ళు ఏం చేస్తారు, సరేలే వస్తాంలే బాబు వస్తాంలే, మళ్ళీ రెడ్డి వచ్చి మళ్ళీ మొదలుకెత్తుకోవాలి. ఇదే పనిచేస్తారు రెండు వేల ఇరవై నుంచి. సరే కనీసం ఈ సర్వే నెంబర్లు మాకు తెలియకనంటే ఎంఆర్ఓకు మేము అర్జీ పెట్టినాం, సార్ మా సర్వే నెంబర్లు మాకు తెలియదు సార్ న్యాయం చేయండి. మేడం గారు మొన్న ఎంఆర్ఓ ఎంఆర్ఓ సార్ కాడికి పోయినా రెండు వేల ఇరవై మూడులో మీకు అజీజ్ కమిటీ ఇచ్చినారు కదా, అప్పుడు మీరేం చేస్తున్నారు? మేము సార్ ప్రతి ఒక్కటి ఇస్తున్నాం సార్, మాకు న్యాయం జరగదు. ఏడ మీరు తీసుకొచ్చిన అర్జీలు చూపించండి. మాకేం తెలుసండి సార్, చదువు రానోళ్ళము, వచ్చి రాని చదువు రాని వాళ్ళము, అది ఎలా ప్రాసెస్ మొదలు పెట్టేదో కూడా తెలియదు. మీ దగ్గరకు వచ్చి మీరు న్యాయం చేస్తారంటే ఈ పరిస్థితులు జరుగుతున్నాయి సార్. సార్ గౌరవులైన ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాం సార్, అధికారుల వారికి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం సార్. మా భూములు మాకు సరిహద్దులు వేసి కరెక్ట్గా మా పేర్ల మీద మాకు హక్కు కల్పించమని కోరుకుంటున్నాం సార్.
పక్కన భూమి వాళ్ళు ఎవరైనా మీ మీద దౌర్జ దౌర్జన్యానికి వచ్చారు?
సార్?
అవును సార్, పెద్ద రెడ్డి
గతంలో గతంలో చిన్నరెడ్డయ్య పెద్దరెడ్డయ్య అనేవారు ఎంత అంటే ఇంత అని మమ్మల్ని చచ్చిపోయేంత మూమెంట్కి వచ్చేసినాం సార్. నా చెట్లు మొత్తం నరికేసినారు సార్. చూడండి ఒకసారి, మొత్తం చెట్లు నరికేసినారు.
వాళ్ళు నరకను మేము వేసినాం
నేను ఒక హోటల్లో పని చేసుకుంటా, ఒక దళిత కులానికి చెందిన వాడిని హోటల్లో పని చేసుకొని ఒక చెట్టు వచ్చేసి నూట ఇరవై నూట యాభై రూపాయలు లెక్క సార్ నేను కొనకొచ్చుకొని చెట్టు నాటుకుంటే కనీసం ఇక్కడ బోర్ లేదు సార్. ఒక్కొక్క ట్యాంకీకి వచ్చి వెయ్యి రెండు వేల రూపాయలు పెట్టి ఎండ ఎండకారులో వచ్చి నీళ్ళు సార్. అక్కడ చెప్తారు పోలీసు వారు చెప్తారు సార్ వాడే నరికినాడని చెప్పి ప్రూఫ్లు ఎత్తుకోరా పండి అడవిలో అంటారు సార్.
అడవిలో ఎక్కడ
అడవిలో ఇక్కడ ఎవరన్నా ఉన్నారా మీరు చూడండి, పోనీ ఎవరన్నా ఉన్నారా వాడే నరికినాడని ఫోటో ఎత్తుకోరా పోండి అంటారు. మేము ఎంతసేపు సార్ కాపలా ఉండాలి, అడవిలో కాపలా ఉంటాం సార్. ఇక్కడ మట్టి తోలుతాం మట్టి సార్, మా భూమిలో ఈ మారే చేస్తున్నారు సార్ అన్నేమంటే వాడు దొరికేటప్పుడు ఏం చేస్తున్నాడు సార్? మేము కూలీ పోతున్నాం సార్.
దాని గురించి కాదు.
సాయంకాలం వచ్చే కూలికి ఏం జరుగుతుందో తెలియలేదు. కనీసం మా సొంత గ్రామంలో ఉండేటోళ్ళు వాళ్ళ ఏటుకు భయపడి వాళ్ళకి చెప్పడం లేదు సార్, న్యాయం కూడా చెప్పట్లేదు. వాళ్ళు ఏం చేస్తారని అంత భయం పెట్టుకున్నారు సార్ ఇక్కడ.
నిన్న దయచేసి సార్ మేము చెప్తున్నాం, మా అత్త మా మామ ఇది ఉలకంగా వచ్చిన భూములు కాదు సార్. మీరు గ్రామం అంతా అడిగినా కూడా మా అత్త మా మామ ఆ టైంలో అన్నానికి నీళ్ళకి లేనప్పుడు పల్లి పోయి చదినీళ్ళు తెచ్చుకొని తోగి కొట్టినారు సార్. ఇక్కడ తోగి కొట్టి ఏర్పించుకొని అప్పటి నుంచి ఇప్పుడు వరకు మాది మాది భూమి ఇది. మా భూమిలోకి వచ్చి అతనట్టు ఆన్లైన్ చేస్తాడంటే ఆయనకు కమిటీ వచ్చినప్పుడు ఆయన పట్టా ఉండేది, మేము పెట్టిండేది, మేము చాలిచ్చిండేది ఏం సార్. వాళ్ళు ఏదో ఒకటి చెప్తా అంటే అది మమ్మల్ని పట్టించుకోవడం లేదు సార్. వాళ్ళు మాడి చెట్లు నరికినారని అడిగిపోతే ఎస్ఐ వాళ్ళు పోలీసు వాళ్ళు నిలబడుకొని చిన్నరెడ్డి అని ఆయనకు చిన్నరెడ్డి అని ఆయన కాళ్ళు పట్టుకొని కాళ్ళు పట్టుకొని పట్టుకొని ఇచ్చినారు సార్ వాళ్ళు.
చూడండి సార్ ఒకసారి, చూడండి ఒకసారి చెట్లు ఎట్లా నరికేసినారు. ఆ చెట్లు చూడండి ఒకసారి, రిజల్ట్ చూపించుకోండి కావాలంటే. ఆ చెట్టు చూడండి, ఆడ అల్లనేటి చెట్టు నరికేసినారు. ఈ దీని పేరు మీద ఆన్లైన్ అయిపోయింది.
ఆ మాదిరి ఉన్నాయి సార్ చెట్లు.
ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు పోతే ఏమంటారంటే, ఐదేళ్ళు పదేళ్ళు పోతే వాళ్ళు పట్టా అయిపోయింది, పదేళ్ళ నుంచి ఏం చేస్తున్నావు అంటారు వాళ్ళు.
అన్ని చేత పట్టుకొని వస్తానంటారు సార్. ఎన్నారెడ్డి మీ చేత నచ్చింది చేసుకోండి అని మాట్లాడుతున్నాడు సార్. నిన్న సుమో వేసుకొని వచ్చి
ఐదేళ్ళు పదేళ్ళు పోయిన తర్వాత ఏమి ఎత్తుకొస్తారు వాళ్ళు, పట్టా ఎత్తుకొని మాది అంటారు సార్. ఆ పొద్దు మా పరిస్థితి ఏంటి సార్? ఇంత భూమి సాగుబడిలో ఉన్నాం, ఇంత తయారు చేసుకున్నాం, ఒక పేదవాని ఇంతగా బుర్ర పెట్టుకుంటున్నామంటే అర్థం చేసుకోవాలి సార్ ఒకరన్నా కూడా.
సరే అమ్మా, ఇప్పుడు ఏం కావాలంటారు మీరు?
సార్ మాకు దయచేసి సార్, మాకు మా భూములు మాకు కావాలి, మా పేర్ల మీద మాకు ఆన్లైన్ చేసి మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
మాకు ఈ భూమి మా అత్త మా మామ సంపాదించింది సార్. ఇది ఊరికి వచ్చిన భూములు అయితే కాదు. మీరు ఎవరిని అడిగినా చెప్తారు. ఆయన మాకు అడ్డం వచ్చి ఈ ప్రకారం ఏడిపించడం మంచి పద్ధతి కాదు. దయచేసి ఆయనకు కూడా చెప్పినాను సార్, మీకు దండం పెడతాను, ఏదో గుడి పెట్టుకున్నాం, అక్కడ ఆన్లైన్ చేసినాం, ఇక్కడ ఆన్లైన్ చేసాం, మాకు భూములు అనేటివి ఎక్కడున్నాయి సార్? మీకైతే అరవై ఎకరాలు ఉండొచ్చు, మాకు రెండు ఎకరాలు ఉండేదానికి మీకు ఏం బాధ అని అడిగితే మీ చేతను వచ్చింది చేసుకుని నా చేత వచ్చినప్పుడు మేము మేము వస్తాం భూమిలోకి, ఇప్పుడు నా పౌరుత్వం లేదు, వచ్చే పౌరుత్వంలోనే వచ్చి దిగుతా నేను అని మాట్లాడతాడు సార్. నిన్న కూడా వచ్చిన్నాడు ఆయన. ఆ మాదిరి మాట్లాడుతా ఆయన ఏ ఊరో తెలీదు, ఆయనకి ఇక్కడ భూమి కూడా లేదు సార్. నిజంగానే చెప్తానా నేను, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయన భూమి లేదు, నేల లేదు. నువ్వు రెండు ఎకరాలు కొన్నాను అంటున్నావు కదన్నా, నువ్వు కొను కొనుక్కున్నాను ఈ పక్కంతా నువ్వు ఆన్లైన్ చేసి ఎట్టా అని మాట్లాడితే నీ చేతను వచ్చింది చేసుకుంటాడు. ఆయనకి ఎంతవరకు న్యాయం సార్ ఇది? మా మాదిగోళ్ళని పట్టుకుని ఈ ప్రకారం ఏడిపించడం వాళ్ళకి ఎంతవరకు న్యాయం చెప్పండి మీరు. ఈ నుంచి ఆడదాకా సార్ జేజేబు పెట్టి కూలి చేసుకొని రసాట్లు పడి నా బిడ్డ వాటర్లో ఉండి తయారు చేసి మంచి కింద ఆయన ముగ్గురు మూడు భాగాలు పట్టుకుంటారు సార్. నేను నా బిడ్డలు ఏం తిని బతకాలి మీరు చెప్పండి సార్, ఇది న్యాయము?
ఏమన్నా అంటే మా మా దగ్గర అధికారం ఉంది, మేము దానం ఇచ్చినామంటాడు సార్ ఆయన. ఏ ఊరి నుంచి వచ్చి నాకేంది సార్ దానం ఇచ్చేది? మా అత్త మా బాబు సంపాదించినారని ఈ వారి నుంచి వారి గ్రామం అందరికీ తెలుసు సార్. దొల్లోళ్ళు ఉత్తోళ్ళు చేయండి గంగని ఉత్తరం చేయాలంటే మేము మమ్మల్ని ఎవడే కానీ పట్టించుకోరు సార్. ఎరువలు లేకపోతే ఆయన మాట చెప్తే భయపడతాడు. ఆయన మాట చెప్తా అంటే మాకు న్యాయం జరగనే లేదు సార్. అది మేము ఏం పాపం చేసినాం ఆయనకు? ఆయనకు భూమి లేదు ఈడ, ఆయన కొన్నానంటాడు. నువ్వు కొనుక్కున్నావు నువ్వు రెండు ఎకరాలు నువ్వు కొలుసుకో సార్ అంటే నువ్వు కొలుసుకో నాకేం సంబంధమా, మేము వచ్చేటప్పుడు వస్తామంటాడు సార్. ఎట్ట చేస్తారు సార్ అట్ట దొంగ లైన్లన్నీ? ఏమన్నా మాట్లాడితే మా మా పౌరుత్వం వచ్చినప్పుడు మాట్లాడతానంటాడు ఆయన. మాకేంది సార్, మేము చచ్చి సావనోళ్ళు, మేము పౌరుతాలు, మాకేలా, మేము కూలి చేసుకునేటోళ్ళమా? ఏం మాట్లాడినా అదే మాట మాట్లాడుతున్నాడు సార్. దయచేసి మాకు న్యాయం చేయమని మీ అందరి కాళ్ళకు మేము నమస్కారం చేసుకుంటున్నాను సార్. ఇది కట్టుబడి సంపాదించినారు సార్ మా అత్త మా మామ.